హాయ్ అండి, welcome to our channel Suma's telugu inti ruchulu. ఇవాళ ఇంకొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. అదే ట్యూనా ఫిష్ కర్రీ. ఈ ట్యూనా ఫిష్ అయితే ఆరోగ్యానికి చాలా మంచిదని డాక్టర్లు కూడా చెప్తూ ఉంటారు కదా. అలాంటి ఈ ట్యూనా ఫిష్తో ఒక మంచి కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. ముందుగా ఈ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూసేద్దామండి. నీట్గా కడిగిన వన్ కిలో ట్యూనా ఫిష్, అలాగే టమోటా, ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. రెండు టమోటా, మూడు ఆనియన్స్ అండి ఇవి, నాలుగైదు పచ్చిమిర్చి ఉంటాయి. అలాగే చింతపండు కూడా నానబెట్టాను. ఇవి ఆవాలు, మెంతులు ఒక అర టీ స్పూన్ ఉంటాయండి, రెండు కలిపి కూడా. ఇది ఆవాలు, మెంతులు, ధనియాలు, జీలకర్ర పొడి చేసి పెట్టానండి. మీరు అంతకుముందు రెసిపీలో చూసుంటారు. అది అల్లం వెల్లుల్లి పేస్టు, లాస్ట్లో కొత్తిమీర, అంతేనండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకొని మెంతులు, ఆవాలు వేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలండి. ఈ ఆనియన్స్ నీట్గా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి కట్ చేసుకున్నాం కదా, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇందులో కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. ఈ ఆనియన్స్ బాగా ఫ్రై అవుతాయి. కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి, అడుగంటకుండా. ఇలా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమోటాను కూడా వేసుకోవాలి ఇందులో. వీటిని కూడా ఫ్రై చేసుకోవాలండి. ఇలా మొత్తం అంతా ఒకసారి కలిపేసి మూత పెట్టి ఫ్రై చేసుకుందామండి. మధ్య మధ్యలో తీసి కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇందులో ఒక రెండు టీ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇదంతా ఇంకోసారి కలిసేటట్లుగా కలుపుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో కారము, పసుపు, సాల్ట్ వేసుకోవాలి.
పచ్చిమిర్చి వేస్తున్నాను కాబట్టి ఒక మూడు స్పూన్లు కారం వేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూను పసుపు, ఒక రెండు టీ స్పూన్లు సాల్ట్ అండి. ఇందాక ఒక స్పూన్ వేసాను కదా, అందుకని రెండు స్పూన్లు వేసాను. ఇవంతా ఇంకోసారి కలిపేసేయాలి. ఇలా కలిపిన తర్వాత చింతపండు నానపెట్టుకున్నాం కదా, అది రసం తీసుకొని వేసుకోవాలి. ఇది ఇంకోసారి కలుపుదామండి. ఈ చింతపండు పులుసు కొంచెంసేపు ఉడికిన తర్వాత మసాలా వేసుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ధనియాలు, ఆవాలు, మెంతులు, జీలకర్ర ఇవన్నీ ఫ్రై చేసుకొని మసాలా చేసుకున్నాను కదా, అది వేసానండి మసాలా పౌడరు. ఇప్పుడు ఇదంతా ఉండలు లేకుండా మొత్తం కలుపుకోవాలి. ఇందులోనే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలండి. ఈ కొత్తిమీర లాస్ట్లో వేసుకోవాలి మిగతాది. ఈ చింతపండు పులుసు అంతా పది నిమిషాలు ఉడికిన తర్వాత ఫిష్ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం పీసెస్ వేసిన తర్వాత మూత పెట్టి ఇంకొక పది పదిహేను నిమిషాలు ఉడికించుకోవాలండి. మధ్యలో ఒకసారి చిన్నగా కదిపి మూత పెట్టి ఉడికించానండి. ఫిష్ కర్రీ వచ్చేసి తొందరగానే ఉడుకుతుంది. చూడండి, ఉడికింది. ఉడికి పులుసు కూడా దగ్గర పడిందండి. ఇప్పుడు లాస్ట్లో వచ్చేసి కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. అంతేనండి ట్యూనా ఫిష్ కర్రీ. ఈ ట్యూనా ఫిష్ కర్రీ అయితే మన ఆరోగ్యానికి చాలా మంచిది. అప్పుడప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకొని టేస్ట్ చేయండి. చూడండి, ఈ ఫిష్ కర్రీ ఉడికిన తర్వాత కూడా పీసెస్ ఎలా ఉన్నాయో నీట్గా చూస్తుంటేనే నోరూరుతుంది కదా. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. మీరు ట్రై చేశాక టేస్ట్ ఎలా వచ్చిందనేసి కామెంట్లో చెప్పండి. ఈ వీడియోకైతే ఇంతేనండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తానండి. అందాక బాయ్ అండి. Thanks for watching.